ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి. మకర రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి రవి అష్టమాధిపతి అయి మరి ఆకస్మికంగా గృహంలో సంతానపరమైనటువంటి సమస్యలు కలగటానికి అవకాశాలుంటాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో కూడా అనుకోని సంఘటనలు ఎదురవ్వటం, ఉన్నటువంటి ప్రదేశంలోనే దూరంగా వీరికి ఈ యొక్క చేసే వృత్తి ఉద్యోగాలలో కాస్త వెసులుబాటు కలుగుతుంది. అంటే వీరికి ఇష్టం ఉన్నా లేకపోయినా గవర్నమెంట్ ఉద్యోగులకు కానివ్వండి, లేదా ఉద్యోగాల్లో ఎవరైనా సరే కాస్త దూరంగా వీరిని పంపించేటటువంటి అవకాశం వలన వీరికి ప్రయాణాల వలన, అంటే అటు ఇటు ఉద్యోగరీత్యా తిరగటం ద్వారా శారీరక అలసట, అసలు ఎందుకు చేస్తున్నామా ఇలాంటి ఉద్యోగం అనేటటువంటి పరిస్థితి కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యం ఉన్నట్టుండి ఆకస్మికంగా ఇబ్బందులు ఎదురవటం ద్వారా గృహంలో కాస్త అప్రశాంతత పెరగటం, తండ్రి యొక్క ఆస్తులు అమ్మకం పెట్టడం, ఆ అమ్మకంలో కూడా కొంత ధన నష్టం కలగటం, లేదా ఆ అమ్మకం యొక్క విషయాలలో అవతల యొక్క పార్టీతో కొంచెం సంప్రదింపుల్లో ఇబ్బందులు కలగటం ద్వారా వీరు లీగల్ ఇష్యూస్ అనేటటువంటివి కొంత ప్రతిబంధకంగా మారటం మకర రాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వలన ఈ స్థిరాస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య కొంత అనుకోని సంఘటనలు కలిగి అవి లీగల్ ఇష్యూస్గా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని ద్వారా తల్లి యొక్క అనారోగ్యం ఇబ్బంది, అంటే తల్లికి అనారోగ్యం కలిగి కొంత మానసికంగా ఆవిడ బాధపడటం ద్వారా గృహంలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే వాహన విషయాలలో ఈ యొక్క కుజుడు వలన కొంత ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. దాని వలన ధన నష్టం కలిగే అవకాశం, అంటే ప్రభుత్వపు చలానాలు కట్టడం ద్వారా ధన నష్టం కూడా కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి గురుబలం, శని బలం, రాహుబలం అనుకూలంగా ఉండటం, శుక్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండటం ద్వారా ఈ యొక్క సినిమా పరిశ్రమల్లో ఎవరైతే చేస్తున్నారో అది డైరెక్టర్లు కానివ్వండి, రచయితలు కానివ్వండి, లేదా దాంట్లో పనిచేసేటటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు కానివ్వండి, ఎవరైనా సరే టెక్నికల్ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో చాలా ఉన్నతమైనటువంటి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు మకర రాశి వారికి కలుగుతున్నాయి. దాని ద్వారా కొంతమంది డైరెక్టర్లు ఉన్నతమైనటువంటి డబ్బున్నటువంటి ప్రొడ్యూసర్స్తో సంప్రదింపుల వలన కూడా వీరికి చక్కటి అనుకూలమైనటువంటి ధనాదాయం కలుగుతోంది. అట్లాగే వృత్తిరీత్యా వీరికి కాస్త ప్రయాణాలు అధికంగా ఉండటం ద్వారా ఆరోగ్యం కొంచెం అనారోగ్యంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ శని రాహువులు తృతీయంలో ఉండటం ద్వారా, గురుడు యొక్క ఐదవ స్థానంలో గురుడు ఉండటం ద్వారా ఆర్థిక పరంగా వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సంతానం కలిగే అవకాశం కూడా ఈ మకర రాశి వారికి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ సంప్రదింపుల్లో ఒక్కోసారి ఆలస్యం జరగడం ద్వారా వీరి ఆ యొక్క ఉద్యోగ విషయాల్లో కావచ్చు, లేకపోతే పరిశ్రమలు పెట్టేటటువంటి వారి విషయంలో కానీ కావచ్చు, కొన్ని ఇబ్బందులు కలిగి అవి కోల్పోయే పరిస్థితులు, వీరికి కొంత నిర్లిప్తత, వీరి యొక్క నిర్లక్ష్యము, బద్ధకం కూడా దానికి కారణంగా కలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ దగ్గర ప్రయాణాలు చేయటం ద్వారా కొంత ఆర్థిక ధన నష్టం కూడా వీరికి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ వీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, కుజగ్రహ జపం చేయించండి, సూర్యునికి సంబంధించిన నమస్కారాలు చేయండి. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం కష్టపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆదిత్య హృదయం చదివి మీరు వెళ్ళి ఆ యొక్క వ్రాత పరీక్ష రాయండి. అప్పుడు మాత్రమే మీకు ఆత్మ నిగ్రహం కలుగుతుంది, నాలో సోల్ ఎనర్జీ ఉందనే భావన మీకు కలుగుతుంది. లేదా రాసేటప్పుడు మీకు కొంత ఇబ్బందులు కలుగుతాయి. ఆదిత్య హృదయం చదవండి, అది చదవలేని వారు వినండి, లేదా ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదవండి. గృహంలో తండ్రి యొక్క తల్లి యొక్క అనుకూలత విద్యార్థులకి చాలా చాలా ముఖ్యము. వీరు అరవకుండా వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. సూర్యగ్రహ బలం కొంత తగ్గడం ద్వారా వీరు అనుకున్నంత స్టేజ్లో ఆత్మ నిగ్రహ శక్తిని ఉపయోగించలేరు. కాబట్టి పంచభూతాల యొక్క అనుగ్రహంలో ముఖ్యంగా అగ్నితత్వమైనటువంటి సూర్యగ్రహ ఆరాధన వలన ఉన్నతమైనటువంటి వ్రాత పరీక్షల యందు వీరికి విజయం చేకూరుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని రాహుల యొక్క ప్రభావము, ద్వితీయంలో షష్ఠాధిపతి అయినటువంటి రవిగ్రహ ప్రభావము, తృతీయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావము, సప్తమంలో కేతుగ్రహ ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావము. ఒక్క శుక్రుడు మాత్రమే వీరికి కాస్త లగ్నంలో ఉండి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. అంటే కొంత ఆహ్లాదాన్ని, వినోదాలని, ఏదో సినిమా చూడాలనుకుంటే సినిమా చూడటము, భార్యతో కాస్త అనుకూలమైనటువంటి సౌఖ్యాన్ని పొందటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ శుక్రుడు మరి శని రాహుతో కలిసి ఉంటే స్త్రీలతో అవసరం లేనటువంటి సమస్యలు కలగటం, స్త్రీలతో గొడవలు పడటం, వారితో ఏది మాట్లాడినా అవి వీరికి అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలగటం. అట్లాగే శని రాహువులు ఆ యొక్క లగ్నంలో ఉండటం వలన జల సంబంధితమైనటువంటి అంటే జలుబు, అనుకోకుండా నీటిలో తడవడం ద్వారా జలుబులు చేయటం, లేదా పాదపరమైనటువంటి సమస్యలు వేధించటం వీరిని, లేకపోతే జారిపడటం ద్వారా వీరికి కాస్త గుల్బ సంబంధిత పాద సంబంధితమైనటువంటి బోన్స్ ఇబ్బంది పడటం, అంటే బోన్స్ విరగటం, ఇలాంటి వాటి వలన సమస్యలు కలగటం. అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ ఈ జన్మలో ఏలినాటి శని ప్రభావంలో వీరిని ఇబ్బంది పెట్టడం. సరే, ఈ నెల తర్వాత రాహు 12లోకి రావడం ద్వారా దానిపరమైనటువంటి సమస్యలు కలగటం, విదేశ ప్రయాణాల ద్వారా దూరం అవటం కుటుంబానికి. అట్లాగే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు శనితో రాహుతో కలవటం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి విషయాలలో కానీ లావాదేవీలు, వ్యాపార లావాదేవీల్లో కొంత అబద్ధపు ప్రచారాలు చేయటం ద్వారా, అబద్ధాలని మాట్లాడడం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు వీరికి వీరే చేసుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. దాని వలన భార్యతో కూడా, అంటే భార్య చెప్పినటువంటి సలహాలు వీరు పాటించకపోవటం ద్వారా కొంత భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతోంది. ఎడబాట్లు, అనవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్, వ్యాపార పరంగా వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరగటం, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవటం, భాగస్వాముల మధ్య ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండటం ద్వారా వాళ్ళ మధ్య సరైనటువంటి సంయోగ స్థితి, సరైనటువంటి ప్రణాళికలు లేకపోవటం ద్వారా వీరు పెట్టినటువంటి పెట్టుబడులు నిండా మునిగేటటువంటి పరిస్థితులు కలిగేటటువంటి పరిస్థితులు. మరి వృత్తి ఉద్యోగాదులు చేసేటటువంటి వారు ధనపరమైనటువంటి నష్టము, వారి యొక్క ఆరోగ్యపరంగా కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, తండ్రి యొక్క ఆరోగ్య సమస్య వీరిని కొంత అనుకోనటువంటి ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి రవి వలన కలుగుతోంది. మరి వృత్తి ఉద్యోగాలు ఇంటర్వ్యూల్లో వీరు ఏదైనా పాల్గొంటే అవతల వ్యక్తులు వీరు సహకరించకపోవటం, వీరికి తెలియనటువంటి ప్రశ్నలు వేయటం ద్వారా వీరికి సమయానికి అవి గోచరించకపోవటం ద్వారా ఉద్యోగాలలో వీరికి ఎదురు దెబ్బ కలగటం, ఇలాంటివి ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ మీనరాశి వారిని కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధనపరంగా మీరు వీరు ఈ కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా సంతానపరంగా ధన నష్టం కూడా కలుగజేస్తోంది. అట్లాగే అనుకున్నటువంటి ప్రణాళికలతో కూడినటువంటి పనులు ఎన్నో పెట్టుకుంటారు, అవి ఏవి జరక్క వీరికి అనుకోనటువంటి ఎన్నో ఆకస్మిక సంఘటనలు, సంతానపరమైనటువంటి ధన నష్టము, తండ్రికి అనారోగ్య సూచనల వలన ధన నష్టము, అట్లాగే అన్నదమ్ముల మధ్య సరైనటువంటి ప్రేమానురాగాలు లేకపోవటం వలన గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం క్షీణించటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కొంత ఎప్పుడో పెట్టుకున్నటువంటి ధనము వీరికి కాస్త కలిసి ఆకస్మికంగా కలిసి రావటం వల్ల కొంత ఊరట కలుగుతుంది పెట్టుబడుల వలన. కానీ సంతానపరంగా మీరు పెట్టుబడులు పెడితే కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా సంతానంగా ఎవరైనా గర్భవతులు ఉన్నట్లయితే కనుక మీనరాశి వారు కుజగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయండి, దానాలు ఇవ్వకండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుణ్ణి ఎప్పుడూ నిత్యము లోపల స్మరించండి, రాముల వారిని స్మరించండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. హనుమాన్ చాలీసా ఎప్పటికప్పుడు లోపల స్మరిస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క నామస్మరణ మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా వృత్తి ఉద్యోగాదుల్లో కానివ్వండి, ధనపరంగా నష్టాన్ని నివృత్తి చేసుకోవడం కానివ్వండి, లేదా తండ్రికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రి ఉన్నట్టుండి వీరికి అగైనెస్ట్గా మారటం, దాని ద్వారా లీగల్ ఇష్యూస్ దాకా వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆరోగ్యరీత్యా శ్రీరామచంద్రుణ్ణి అష్టోత్తర రూపకంగా కానీ శ్రీరామ శ్రీరామ అనుకోవడం ద్వారా కానీ వీరు ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నవగ్రహాలు మొత్తము కూడా వీరు జపాలు చేయించుకోవటం, హోమాలు నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడూ లోపల స్మరించటము, లేదా శివుడికి రుద్రాభిషేకము అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించటం, పాలతో అభిషేకం చేయించటం, ఇట్లాంటి దైవారాధన ద్వారా మాత్రమే మీనరాశి వారు కొంతవరకు బయటపడే అవకాశాలు ఉంటాయి ప్రతిబంధకాల నుంచి, ప్రతికూలతల నుంచి. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఈ జన్మలో ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాన్ని అనుసరించి మాత్రమే జరుగుతాయే తప్ప ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతాయనేటటువంటి ప్రలోభ మాత్రం పడకండి. ఏదేమైనా మనం చేసుకునేటటువంటి కర్మానుసారం మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తప్ప గ్రహాలు ఏదైతే ఇస్తాయో ఆ పరిస్థితులు మాత్రమే మనం ఎదుర్కోవాలి. వాటిని మించి మనం తప్పించుకోవాలంటే దైవారాధన మాత్రమే చేయాలి. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.